మీరు ఎప్పుడైనా రొనాల్డ్ రీడ్ స్టోరీ విన్నారా? ఒక వాచ్మెన్ 2014లో చనిపోయే టైంకి తన దగ్గర $8 మిలియన్ ఉన్నాయి. అవును, మీరు విన్నది నిజమే. ఒక వాచ్మెన్ దగ్గర అక్షరాల 66 కోట్లు ఉన్నాయి. అండ్ అతను ఆ డబ్బుని లాటరీలో గెలవలేదు. అలా అని అతని ఫాదర్ కూడా పెద్ద రిచ్ ఏం కాదు. అతను కేవలం కన్సిస్టెంట్ గా తన లైఫ్ మొత్తంలో సేవ్ చేసుకుంటూ కంపౌండింగ్ యొక్క మ్యాజిక్ ని తెలివిగా వాడుకున్నారు. సో మారల్ ఏంటంటే, మీరు రిచ్ అవ్వడానికి ఎంత ఇంటెలిజెంట్ అన్న దానికన్నా మనీతో మీ బిహేవియర్ ఎలా ఉంది అన్నది చాలా ఇంపార్టెంట్. ఈవెన్ మీకు హార్వర్డ్ నుంచి డిప్లొమా లేకపోయినా మీరు రైట్ బిహేవియర్ ఉంటే డెఫినెట్ గా మీరు రిచ్ అవ్వచ్చు. The Psychology of Money book యొక్క ఆథర్ మార్గన్ హసెల్ ఇలా చెప్తారు: "Financial success is not a hard science, it's a soft skill where how you behave is more important than what you know." Friends, me next 10 to 15 minutes ఈ వీడియో మీద స్పెండ్ చేసి చూడండి. మీరు investing and money management soft స్కిల్ని మాస్టర్ చేస్తారు. సో మనీ యొక్క సైకాలజీ నేర్చుకోవడానికి మీరు రెడీయా? అయితే కమెంట్ చేయండి, "Yes, I'm ready." Number 1, you don't know everything. మనం చాలా వరకు మన ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకుని డెసిషన్ తీసుకుంటాం. కేవలం కొంచెం ఎక్స్పీరియన్స్తో కొంతమంది వాళ్ళకి ప్రపంచంలో అన్నీ తెలుసు అనుకుంటారు. బట్ వాళ్ళు మర్చిపోయేది ఏంటంటే, ఈ ప్రపంచంలో 800 కోట్ల మంది ఉన్నారు. అండ్ ప్రతి వ్యక్తికి వాళ్ళ ఓన్ ఒపీనియన్ ఉంటుంది. అండ్ ఎవరి ఒపీనియన్ వాళ్ళకి కరెక్ట్ అని అనిపిస్తుంది. ఒకటి ఎవరికైనా కరెక్ట్ అనిపిస్తే అదే ఇంకొకరికి తెలివి తక్కువ ఆలోచన అనిపించవచ్చు. Everybody have a different opinion. అందుకే మార్గన్ హసెల్ ఇలా అన్నారు: మనీతో మీ ఎక్స్పీరియన్స్ వరల్డ్ ఇప్పటి వరకు అయిన వాటితో కంపేర్ చేస్తే 0.000001% అవ్వచ్చు. బట్ 80% ఎక్స్పీరియన్స్ మీరు వరల్డ్ ఎలా నడుస్తుందని చూసేదాన్ని బట్టే ఉంటుంది. దీన్ని సింపుల్ వర్డ్స్లో చెప్పాలంటే, ఏవైతే మన నమ్మకాలు ఉంటాయో వాటిని మనం నమ్ముతాం, మన ఓల్డ్ బిలీఫ్స్. ఎగ్జాంపుల్, ఎవరైనా ఒక తెలిసిన అంకుల్కి 20 ఇయర్స్ బ్యాక్ స్టాక్ మార్కెట్లో లాస్ వస్తే మనం స్టాక్ మార్కెట్లో ఓన్లీ లాస్ మాత్రమే వస్తుంది అని నమ్ముతాం. అలానే మన మావయ్యకి రియల్ ఎస్టేట్లో నష్టం వస్తే మనకు కూడా రియల్ ఎస్టేట్ లాస్ వస్తుంది అని అనుకుంటాం. అండ్ ఎవరైనా ఒక అన్నకి బిజినెస్లో లాస్ వస్తే మనం ఇలా బిజినెస్ చేసి లాస్ అవ్వకూడదు, బిజినెస్ అంటేనే లాస్ అని అనుకుంటాం. ఇంకొక ఎగ్జాంపుల్ ఇస్తా. 1970లో పుట్టిన వాళ్ళు ఇండెక్స్ ఫండ్ బూమ్ చూసుంటారు. వాళ్ళకి ఇండెక్స్ ఫండ్ చాలా అట్రాక్టివ్ గా కనిపిస్తుంది. బట్ అదే 90s లో పుట్టిన వాళ్ళని క్రిప్టో కరెన్సీ అట్రాక్ట్ చేయొచ్చు. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, మిమ్మల్ని మీరు లిమిట్ చేసుకోవద్దు. మీరు జస్ట్ మీ ఎక్స్పీరియన్స్ తో ఫైనాన్షియల్ డెసిషన్స్ తీసుకోకూడదు. బదులుగా మీరు ఫైనాన్షియల్ బుక్స్ చదవాలి, వీడియోస్ చూడాలి, సెమినార్స్ అటెండ్ అవ్వాలి. ఎక్కడి నుంచి అయితే మీరు వేరే పీపుల్ ఎక్స్పీరియన్సెస్ నుంచి నేర్చుకోగలరో అండ్ ఎక్కడి నుంచి అయితే మీకు ఎక్కువ ఇన్ఫర్మేషన్ వస్తుందో, మీరు ఆ ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి ఫుల్ ఎఫర్ట్స్ పెట్టాలి. అండ్ తర్వాత మీరు ఇన్ఫర్మేషన్ అండ్ ఎక్స్పీరియన్స్ బేసిస్ పైన డెసిషన్ తీసుకోవాలి, ఎమోషన్ బేసిస్ మీద కాదు. Lesson number 2, how much is enough for you? ఈ ఎకానమీ అండ్ ఇన్ఫ్లేషన్ రేట్లో ఒక్క జాబ్ మీద డిపెండ్ అవ్వడం అస్సలు మంచి ఐడియా కాదు. ఒక సైడ్ హజిల్ ఉండడం మంచిది. అండ్ మీకంటూ మల్టిపుల్ ఇన్కమ్ సోర్సెస్ క్రియేట్ చేసుకోవడం చాలా అవసరం. అన్నిటికన్నా ముందు మిమ్మల్ని మీరు ఈ క్వశ్చన్ అడగండి, ఎంత డబ్బు మీకు సరిపోతుంది? ఎందుకంటే ప్రతిసారి మనీ వెనక్కి వెళ్ళడం మీ మెంటల్ హెల్త్ కి మంచిది కాదు. ఈ మైండ్ సెట్ మిమ్మల్ని దురాశకి దారితీస్తుంది. అండ్ ఈ దురాశ ఎంతో మంది స్మార్ట్ పీపుల్ని కూడా పాస్ట్లో పాడు చేసింది. సో ఈ మాయాజాలం నుంచి బయటపడడానికి ఆథర్ 2 ప్రాక్టికల్ ఐడియాస్ చెప్పారు. Number 1, stop moving the goal post. మీకోసం ఒక ఫిక్స్డ్ గోల్ సెట్ చేసుకోండి అండ్ అది అచీవ్ చేశాక రిలాక్స్ అవ్వండి. మీ హార్డ్ వర్క్తో వచ్చే రిజల్ట్తో ఎంజాయ్ చేయండి. మీరు ఎప్పుడైతే మీ ఎక్స్పెక్టేషన్స్కి లిమిట్ పెట్టుకుంటారో అప్పటి వరకు హ్యాపీగానే ఉంటారు. Number 2, never compare yourself to others. Me life మీదే, ఇక్కడి వరకు మిమ్మల్ని తీసుకొచ్చిన థాట్స్ మీవే, ఒపీనియన్స్ మీవే, డెసిషన్స్ మీవే. సో వేరే వాళ్ళతో కంపేర్ చేసే ఆలోచన కూడా రానివ్వద్దు. వేరే వాళ్ళతో మిమ్మల్ని కంపేర్ చేయడం వల్ల మీరు జెలస్ ఫీల్ అవుతారు అండ్ మీ మెంటల్ పీస్ కూడా డిస్టర్బ్ అవుతుంది. Lesson number 3, understand the power of compounding. ఈ యూనివర్స్ ఒక పవర్తో వెళ్తుంది. దాని ప్రకారం మీ యొక్క స్టెప్ రిజల్ట్ వేరే స్టెప్ రిజల్ట్ పైన డిపెండ్ అవుతుంది. ఎగ్జాంపుల్, వాటర్ ఫ్లో వల్ల టైంతో పాటు అక్కడ ఉన్న రాయి షేప్ కూడా మారిపోతుంది. ఆథర్ చెప్పేది వెల్త్ బిల్డ్ చేసుకోవడానికి కూడా సిమిలర్ ప్యాటర్న్ ఫాలో అవ్వాలి. తెలివిగా ఆలోచించి ఇన్వెస్ట్ చేయడం ముఖ్యమే, బట్ ఎక్కువ వెల్త్ సంపాదించడానికి మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఇన్వెస్ట్ చేస్తున్నారనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. Warren Buffett wealth $84 billion. అందులో 95% వెల్త్ తను 65 ఇయర్స్ తర్వాత సంపాదించారు. చలో Warren Buffett and Jim Simons earnings ఒకసారి కంపేర్ చేద్దాం. జిమ్ సైమన్స్ ని వరల్డ్ లో గ్రేటెస్ట్ ఇన్వెస్టర్ లా చూస్తారు, ఎందుకంటే తను తన క్యాపిటల్ పైన 66% రిటర్న్ జనరేట్ చేశారు. ఇంకొక పక్క Warren Buffett only 22% return generate చేశారు. ఈ నెంబర్స్ చూసి మనకి వారెన్ బఫెట్ వెల్త్ కన్నా సైమన్స్ వెల్త్ చాలా రెట్లు ఎక్కువేమో అనిపిస్తుంది. బట్ రియాలిటీ ఇది కాదు. వారెన్ బఫెట్ సైమన్స్ కన్నా చాలా రెట్లు రిచ్. బట్ ఎలా? Answer compounding. Simons తనకి 50 ఇయర్స్ వచ్చినప్పటి నుంచి ఇన్వెస్టింగ్ స్టార్ట్ చేశారు. అదే Warren Buffett 10 years age నుంచి ఇన్వెస్టింగ్ స్టార్ట్ చేశారు. కొంచెం ఎఫర్ట్స్ తో కన్సిస్టెంట్ గా ఎక్కువ టైంకి ఇన్వెస్ట్ చేయడం వల్ల ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ వస్తాయి. జేమ్స్ క్లియర్ తన అటామిక్ హ్యాబిట్స్ బుక్ లో దీని గురించి చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ ఈ బుక్ యొక్క ఫుల్ సమ్మరీ మన ఛానల్లో నెక్స్ట్ వీక్ రాబోతుంది. సో మిస్ కాకుండా చూడాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. లేదంటే మళ్ళీ మా వీడియోస్ మీకు ఎప్పటికీ కనిపించకపోవచ్చు. Lesson number 4, true wealth is what you don't see. ఎప్పుడైనా మనం ఎవరైనా రిచ్ పర్సన్ని చూస్తే తన దగ్గర ఏదైనా లగ్జరీ కార్ చూసినప్పుడు, ఏదైనా వెకేషన్కి వెళ్ళినప్పుడు మనం చూసి ఇలా అనుకుంటాం కదా, నా దగ్గర కూడా ఈ కార్ ఉంటే బాగుండేది, నేను కూడా అలా వెకేషన్కి వెళ్తే బాగుండేది, వాళ్ళ లైఫ్ ఎంతో బాగుంది అని అనుకుంటాం. బట్ నిజానికి మనం వాళ్ళ లైఫ్లో ఓన్లీ బ్రైట్ అండ్ ఫ్లాషీ థింగ్స్నే వెతుకుతున్నాం. బట్ ఇది గుర్తుపెట్టుకోవాలి, మనం కార్ తీసుకుంటే మనకి రెస్పెక్ట్ దొరుకుతుంది అనుకుంటాం, కానీ రెస్పెక్ట్ దొరికేది మనకు కాదు, కార్కి. ఎందుకంటే ఎప్పుడైనా మన ముందు నుంచి ఏదైనా కార్ వెళ్తే మనం ఇలా అనుకుంటాం కదా, వా కార్ సూపర్ ఉంది, what a beautiful car అని. అంతేగాని కార్లో ఉన్నాడు ఎంత గొప్పోడో అని అనుకోం. ఇదే రీజన్ వల్ల పీపుల్ బ్రెయిన్లో పర్సెప్షన్ వచ్చేసింది, రిచ్ అంటే మీ దగ్గర చూపించడానికి ఏదో ఒకటి ఉండాలి అని. బట్ నిజానికి వెల్త్ అంటే మనకి ఫ్రీడమ్ దొరకడం, మనకి నచ్చినట్టు నచ్చిన పని చేస్తూ లైఫ్ని లీడ్ చేయడం, అది ఫ్రీడమ్ అంటే. అన్నిటికన్నా బిగ్ అండ్ ఇంపార్టెంట్ థింగ్ దేన్నైతే మనం డబ్బుతో కొనలేమో అదే మన టైం.
ఒకవేళ మీ దగ్గర ఈ ప్రపంచంలో ఉండే వెల్త్ మొత్తం ఉంది, బట్ ఎంజాయ్ చేయడానికి మీ దగ్గర టైం లేదు. ఎందుకంటే మీరు మొత్తం టైం ఆఫీస్లోనే గడుపుతారు అండ్ చేస్తున్న వర్క్ కూడా ఇష్టం లేకుండా చేస్తారు. ఇలాంటప్పుడు మీరు రిచ్ అవ్వడం వల్ల యూజ్ ఏంటి? సో ఇందుకే ఈ బుక్ యొక్క ఆథర్ ఎలా చెప్తారు, వేరే వాళ్ళకి చూపించడానికి మనీ స్పెండ్ చేయడం మీరు పేదవాళ్ళు అవ్వడానికి అన్నిటికంటే simple and easy way, and rich అవ్వడానికి అన్నిటికంటే కష్టమైన వే. సపోజ్ మీరు ఒక పర్సన్ దగ్గర ఒక కార్ చూసారు అండ్ దాని ప్రైస్ 50 లక్షలు అనుకుందాం. సో దీన్ని బట్టి మీరు ఇది తెలుసుకోలేరు యాక్చువల్లీ ఆ వ్యక్తి ధనవంతుడని, బట్ మనకి ఇది తెలుస్తుంది తన వెల్త్లో నుంచి 50 లక్షలు తగ్గింది అని. Lesson number 5, you pay a price for everything. Friends, మీరు ఒక కార్ కొనాలనుకుంటున్నారు అండ్ ఆ కార్ ప్రైస్ 12 lakhs. ఇప్పుడు మీకు 3 ఆప్షన్స్ ఉన్నాయి. ఫస్ట్ the ఆ 12 lakhs pay చేయడం, సెకండ్ the మీకు అంత మనీ స్పెండ్ చేయాలనిపించకపోతే ఏదైనా తక్కువ రేట్ కార్ తీసుకోవడం, అండ్ థర్డ్ the ఇంకెవరైనా కార్ని దొంగలించడం. 99% పీపుల్ కార్ దొంగిలించే ఆప్షన్ చూస్ చేసుకోరు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఆ పని చేస్తే ప్రెసెంట్కి కార్ ఉంటుంది, బట్ దానివల్ల ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ రావచ్చు. సో వాటి బెనిఫిట్స్ ఫ్యూచర్లో వచ్చే ప్రాబ్లమ్స్తో కంపేర్ చేస్తే చాలా తక్కువ. బట్ ఎవరైనా ఒక పర్సన్ కార్ దొంగిలిస్తే దానివల్ల తనకి పనిష్మెంట్ వచ్చినా రాకపోయినా తను ఒక రాంగ్ డెసిషన్ తీసుకున్నారని మనం అంటాం. ఎందుకంటే ఇక్కడ మనకు కనిపించేవి ఆ వ్యక్తికి కనిపించట్లే. ఇందుకే మనలో 99% పీపుల్ కార్ దొంగిలించే ఆప్షన్ ని ప్రిఫర్ చేయరు. దానికన్నా ఒక చీప్ are second hand car ని ప్రిఫర్ చేస్తాం, because మనకు తెలుసు నథింగ్ is free. అలానే మనం రిచ్ అవ్వాలంటే ఇన్వెస్టింగ్ తో మనం మనీ గ్రో చేయాలంటే మన దగ్గర 2 ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, మీ మనీకి ఎక్కడైతే లాంగ్ టర్మ్ లో బెస్ట్ బెనిఫిట్ ఉందో అక్కడ ఇన్వెస్ట్ చేయండి. దీనికి ఆథర్ చెప్పేది index funds or direct stocks. But దీనికోసం మీరు అవి నేర్చుకోవాలి. దీని ప్రైస్ అదే. దీనికి మీరు డాలర్స్ are rupees లో పే చేయరు, బదులుగా డౌట్స్, అన్సర్టెనిటీ పే చేస్తారు. మీరు ఏం డైరెక్ట్ గా ఇన్వెస్ట్ చేశారు కదా, కొంచెం డౌట్స్ తెలుసుకొని టైం పెట్టి కొంచెం నేర్చుకున్నాక చేస్తారు కదా, దీనికి రిటర్న్ గా మీ ఫ్యూచర్ బ్రైట్ అవుతుంది. అండ్ సెకండ్ ఆప్షన్, మీరు మీ మనీని ఎక్కడైనా సేఫ్ ప్లేస్ లో పెట్టొచ్చు, ఎక్కడైతే మీకు ఎక్కువ రిటర్న్స్ రాకపోవచ్చు బట్ మీ మనీ సేఫ్ గా ఉంటుంది. లైక్ బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్స్ అవ్వచ్చు ఆర్ గోల్డ్ అవ్వచ్చు. దీనివల్ల మీకు సేఫ్టీ అయితే ఉంటుంది, కానీ ఇందులో మీకు ఎక్కువ ప్రాఫిట్స్ రావు. అండ్ ఇదే దీని ప్రైస్. మీరు తక్కువ రిటర్న్స్ తీసుకుంటూ వీటి ప్రైస్ పే చేస్తారు. యాక్చువల్లీ 3 years back ఈ రెండు ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేస్తూ ఏదైనా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్, నేను చాలా తక్కువ టైం స్పెండ్ చేసే ప్రాసెస్ ఏదైనా ఉందా అని చాలా వెతికినప్పుడు ఆ CA నాకు ఒక బెస్ట్ ఆటోమేటెడ్ ప్రాసెస్ ని షేర్ చేశారు. అండ్ అదే ప్రాసెస్ తో మా ఫ్యామిలీలో 63%, 85 అండ్ నాది 1.5 ఇయర్లో 123% పెరిగింది. దీని గురించి వీడియో ఎండింగ్ లో చెప్తా, అది మీ లైఫ్ నే మార్చేయచ్చు. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. బట్ మన టాపిక్ లోకి వస్తే ఇక్కడ నిజం ఏంటంటే మాక్సిమం పీపుల్ ఇక్కడ సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటారు, అదే ఫిక్స్డ్ డిపాజిట్స్. ఈ ఆప్షన్ ని ఆథర్ కార్ దొంగిలించే ఆప్షన్ లా ట్రీట్ చేస్తారు. దీనికి సింపుల్ రీజన్, చాలా మంది వాళ్ళ ఇంటి కోసం, ఇంటి డెకరేషన్ కోసం అండ్ వెకేషన్ కి వెళ్ళడానికి, మాల్స్ లో ఫుడ్ తినడానికి చాలా ఖర్చు పెడతారు. బట్ వాళ్ళ మీద ఇన్వెస్ట్ చేయడానికి ఎక్కువ స్పెండ్ చేయరు, ఎందుకంటే మన పైన ఇన్వెస్ట్ చేస్తే వచ్చే ప్రైస్ అండ్ బెనిఫిట్స్ వాళ్ళకి క్లియర్ గా కనపడట్లే. అండ్ వాళ్ళకి కనిపించేవే ఎక్కువ ఇంపార్టెంట్, లైక్ ఇల్లు, కార్ లేదా ఫిక్స్డ్ డిపాజిట్స్ యొక్క ఫిక్స్డ్ ఇంట్రెస్ట్ అండ్ మీ daily boring investments like stock market, index fund. వీటి వల్ల ఫ్యూచర్ క్లియర్ గా కనబడట్లేదు. అందుకే పీపుల్ ఈ ఆప్షన్ చూస్ చేసుకోరు. సేమ్ టు సేమ్ కార్ దొంగిలించే వాళ్ళకి కార్ దొంగిలించడం వల్ల రియల్ వాల్యూ తెలియనట్టు. సో ఇక్కడ ఆథర్ చెప్పేది Growth is driven by compounding, which always takes time, but destruction is driven by single points of failure which can happens in seconds. అంటే మీ మనీ మెల్లమెల్లగా పెరుగుతుంది, కంపౌండింగ్ ద్వారా గ్రో అవుతుంది, బట్ సెకండ్లో పెద్ద లాస్ రావచ్చు. Lesson number 6, be time rich. ఇది మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అసలు ఎక్కువ డబ్బు సంపాదించడం వల్ల వచ్చే అల్టిమేట్ బెనిఫిట్ ఏంటి? ఫేమా? ఏమైనా కొనగలిగే పవరా? మీకేమనిపిస్తుంది? ఆథర్ చెప్పేది డబ్బు యొక్క greatest dividend time freedom. Time పైన మన కంట్రోల్. చాలా స్టడీస్ ఇది ప్రూవ్ చేసాయి. ఎవరైతే వాళ్ళని వాళ్ళు హ్యాపీ అనుకుంటారో వాళ్ళకి టైం ఫ్రీడమ్ ఉంటుంది. వాళ్ళు వాళ్ళకి నచ్చినప్పుడు ఎక్కడికైనా వెళ్ళి రావచ్చు, నచ్చిన పని చేయొచ్చు, ఏదైనా ఒకదానితో కట్టి పడేయరు. వాళ్ళకి ఏం ఫిక్స్డ్ టైమింగ్ ఉండదు, ఇక్కడ 8 అవర్స్ పని చేయాలంటే చేయాలి అని. అండ్ అందుకే డబ్బు అవసరం. మనీ ఉండడం వల్ల మీ లైఫ్లో ఆప్షన్స్ ఉంటాయి. దీనికి అర్థం మీరు ఒక టాక్సిక్ వర్క్ ప్లేస్లో ఇష్టం లేకుండా కూర్చోవాల్సిన అవసరం లేదు. అంటే మీరు ఒక వర్క్తో మంచిగా ఫీల్ అవ్వకపోయినా సరే మీ శాలరీ కోసం మిమ్మల్ని మీరు ఫోర్స్ చేయక్కర్లేదు. సో ఆథర్ చెప్పేది హైయెస్ట్ ఫార్మ్ ఆఫ్ వెల్త్ ఏంటంటే మీరు రోజు ఉదయం లేచిన తర్వాత ఈ రోజు నేను నాకేం కావాలంటే అది చేస్తా అనే ఎబిలిటీ మీకు ఉండడం. సో అన్నిటికన్నా ముందు మనకి ఎమర్జెన్సీ ఫండ్ అనే గోల్ ఉండాలి. అంటే నెక్స్ట్ 6 నెలల వరకు మీరు ఏ పని చేయకపోయినా సరే ఈజీగా సర్వైవ్ అవ్వడానికి సరిపోయే మనీ మీ దగ్గర ఉండాలి. ఒక్కసారి మీ దగ్గర ఈ ఎమర్జెన్సీ ఫండ్ రెడీ అయ్యాక మీరు నెక్స్ట్ స్టెప్ గురించి ఆలోచించవచ్చు. అప్పుడు మీరు ఆలోచించండి, ఈ జాబ్ వదిలేసి బిజినెస్ ఏమైనా చేయాలా ఆర్ జాబ్ చేంజ్ అవ్వాలా వద్దా అని. అప్పుడు రిస్క్ తీసుకోండి. So first emergency fund create చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అల్టిమేట్లీ మీ గోల్ని అండ్ మీ ఎర్నింగ్స్ని లైఫ్తో పాటు కలిపి చూడండి. మన గోల్ ఎప్పుడు కూడా ఇలా డబ్బు సంపాదించడం అవ్వాలి, ఎక్కడైతే మన టైం పైన కంట్రోల్ ఉంటుందో. సో that మీరు మొత్తం టైం వర్క్ చేయాల్సిన అవసరం రాదు అండ్ డైలీ వర్క్ వెళ్లాల్సిన అవసరము ఉండదు. గుర్తుంచుకోండి, కేవలం మనీ సంపాదించడమే కాదు, మీ దగ్గర ఆ రిటర్న్స్ని ఎంజాయ్ చేయడానికి టైం కూడా ఉండాలి. Lesson number 7, luxury is normal. మీరు చాలాసార్లు లగ్జరీ స్పోర్ట్స్ కార్ చూసుంటారు, బట్ ఒక్కసారి గుర్తు తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఆ కార్ని ఎవరు డ్రైవ్ చేస్తున్నారు మీకు గుర్తుందా? 99% మీకు ఓన్లీ మీ ఎక్సైట్మెంటే గుర్తుంటుంది, ఆ కార్ని చూసి మీరు ఎంత ఎక్సైట్ అయ్యారు అని. బట్ ఆ కార్ ఎవరు డ్రైవ్ చేస్తున్నారని మీకు అసలు ఫరక్ కూడా పడదు, అసలు గుర్తుండదు. లగ్జరీ ఐటమ్స్ డెఫినెట్గా I catching ఉంటాయి అండ్ ఇదే వాటి పర్పస్ కూడా. ఆథర్ ఎలా అంటారు, మీకు మీ లగ్జరీ ఐటమ్స్ చూసి పీపుల్ మీకు ఇంప్రెస్ అవుతున్నారు అనుకుంటే మీకు ఎవరు ఇంప్రెస్ అవ్వరు, ఆ వస్తువుకు అవుతారు. డే టు డే లైఫ్ లో మీకు కార్ అవసరం ఉంటుంది. ఎందుకు? Some point A to point బికి వెళ్ళడానికి. ఒక నార్మల్ కార్ కూడా మిమ్మల్ని పాయింట్ ఏ టు పాయింట్ బికి తీసుకుని వెళ్తుంది. అండ్ ఫెరారీ కూడా సేమ్ పని చేస్తుంది. బట్ డిఫరెన్స్ ఏంటంటే ఫెరారీకి చాలా మనీ కావాలి అండ్ మెయింటైన్ చేయడానికి ఇంకా ఎక్కువ మనీ కావాలి. చాలా స్టేటస్ సింబల్స్ ఇలానే ఉంటాయి, టెంప్టింగ్ ఉంటాయి, అల్టిమేట్ గా పాయింట్లెస్ ఉంటాయి. సో మీరు ఇది గుర్తుపెట్టుకోవాలి, లగ్జరీ ఐటమ్స్ యాక్చువల్ గా లయబిలిటీస్, అసెట్స్ కాదు. ఇవి మీ పాకెట్ నుంచి మనీ తీసుకుంటాయి, ఇవి మీ పాకెట్ లోకి మనీ ఇవ్వవు. ఆథర్ చెప్పేది పేదవాళ్ళు అవడానికి అన్నిటికంటే సులభమైన మార్గం ధనవంతుడిలా అందరికీ షో ఆఫ్ చేయడం. దీనికి అర్థం మీరు అసలు లగ్జరీ ఐటమ్స్ తీసుకోకూడదని కాదు. ర్యాపర్ జెజ్ ఒక మంచి మాట అన్నారు, ఒకవేళ మీరు ఏదైనా ఒక వస్తువుని 2 సార్లు కొనలేకపోతే మీరు దాన్ని ఎఫోర్డ్ చేయలేరని అర్థం. ఇంకొక రూల్ ఏంటంటే 30 days rule. దీనికి అకార్డింగ్ మీరు ఏదైనా కొనాలని చాలా ఎక్సైట్ అవుతూ ఉంటే అది కొనే ముందు 30 రోజులు వెయిట్ చేయాలి. 30 డేస్ తర్వాత కూడా మీకు అది అవసరం అనిపిస్తే, అది లేకుండా పని అవ్వట్లేదు అనిపిస్తే అప్పుడు తీసుకోవాలి.
అండ్ మీరు ఈ లగ్జరీ ఐటమ్స్ అన్నిటిని మీ ప్యాసివ్ ఇన్కమ్తో తీసుకోవాలి. అండ్ మీరు మీ యాక్టివ్ ఇన్కమ్ని పనిలో పెట్టాలి, అంటే ఇన్వెస్ట్ చేయాలి. ఆ మనీతో ఇంకా ఎక్కువ మనీ సంపాదించాలి. ఆ వచ్చిన మనీతో మీరు మీకు కావాల్సినవి కొనుక్కోవాలి. అండ్ మీరు ఎప్పుడు కూడా ఈ థింగ్స్ని మీ యాక్టివ్ ఇన్కమ్తో కొనకూడదు, ఎప్పుడు కూడా మీ బిజినెస్ అకౌంట్తో కొనుక్కోవాలి. అప్పుడు దీనికి డిప్రిషియేషన్ దొరుకుతుంది, సో that tax save అవుతుంది. ఇదే బెనిఫిట్స్తో రిచ్ పీపుల్ వాళ్ళ ట్యాక్స్ సేవ్ చేసుకుంటారు. మీకు వాళ్ళు షో ఆఫ్ చేస్తున్నట్టు అనిపించవచ్చు, కానీ వాళ్ళు ట్యాక్స్ సేవ్ చేస్తారు. సో ఇవి 8 big ideas from the book The Psychology of Money. Last revise చేసే ముందు వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. దీనివల్ల ఏ టైప్ ఆఫ్ వీడియోస్ మీకు నచ్చుతున్నాయని మాకు కూడా అర్థమవుతుంది. అండ్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe, లేదంటే మా వీడియోస్ మీకు మళ్ళీ ఎప్పటికీ కనిపించకపోవచ్చు. Number 1, you don't know everything. మీకు అన్నీ తెలుసు అని అనుకోకండి. మనకి కేవలం మనం ఏం నమ్ముతామో అది మాత్రమే తెలుసు. అందుకే ఎంత వీలైతే అంత ఎక్కువ మంది నుంచి నేర్చుకోండి. వాళ్ళ మిస్టేక్స్ అండ్ మీ మిస్టేక్స్ని మైండ్లో పెట్టుకొని మీ ఫైనాన్షియల్ డెసిషన్స్ తీసుకోండి. Number 2, how much is enough for you. First మీకు ఎంత మనీ కావాలో డిసైడ్ అవ్వండి. ఒకవేళ గోల్ లేకుండా మనీ వెనక్కి పరిగెడితే పరిగెడుతూనే ఉంటారు. అండ్ మీ మైండ్లో చాలా దురాశ పెరుగుతుంది. అంటుంటారు కదా, దురాశ మన గొంతు కోస్తుంది అని. Number 3, understand the power of compounding. Compounding యొక్క పవర్ని తెలుసుకోండి. ఎక్కువ రిటర్న్స్ తెచ్చుకోవడం కన్నా మీరు ఎంత టైంకి ఇన్వెస్ట్ చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. సో ఎంత త్వరగా అయితే అంత త్వరగా మీ ఇన్వెస్ట్మెంట్ జర్నీ స్టార్ట్ చేయండి. అదొక 500తో అయినా పర్లేదు. నాకు 3 years back నా 1 crore డ్రీమ్ని ఎలా రీచ్ అవ్వగలనని ఒక 28 years millionaire advice తీసుకున్నప్పుడు అతను కంప్లీట్ ఆటోమేటెడ్ ప్రాసెస్ నాతో షేర్ చేశారు. అండ్ నాకంటూ ఒక క్లియర్ రోడ్ మ్యాప్ ఇచ్చారు. అండ్ అదే రోడ్ మ్యాప్ మీకోసం మాస్టర్ క్లాస్గా తయారు చేశా. బిలీవ్ మీ, ఒక్కసారి మీరు అది చూస్తే ఇది కదా నాకు కావాల్సిన రోడ్ మ్యాప్ అని మీకు డెఫినెట్గా అనిపిస్తుంది. సో నేను 20లో ఉన్నప్పుడు తెలుసుకున్నా. ఒకవేళ మీరు కూడా యంగ్ ఏజ్లో తెలుసుకొని నెక్స్ట్ 3 to 5 yearsలో మీ 1 crore dream నిజం చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మాస్టర్ క్లాస్ మిస్ కాకుండా చూడండి. వీడియో ఎండింగ్లో కూడా నేను పెడతా. Number 4, true wealth is what you don't see. నిజానికి వెల్త్ అంటే మనకి ఫ్రీడమ్ దొరకడం, మనకి నచ్చినట్టు నచ్చిన పని చేస్తూ లైఫ్ని లీడ్ చేయడం అండ్ డబ్బుతో కొనలేని టైంని మనకి బెనిఫిట్గా వాడుకోవడం. Lesson 5, you pay price for everything. మీరు మంచి రిటర్న్ సంపాదించాలంటే మీరు ఎఫర్ట్స్ పెట్టాలి, టైం స్పెండ్ చేయాలి. అదే మీరు పే చేసే ప్రైస్. అండ్ ఫిక్స్డ్ డిపాజిట్స్ బ్యాంక్స్లో పెడితే మీకు ఎఫర్ట్ ఉండకపోవచ్చు, బట్ మీ రిటర్న్స్ని తగ్గించుకుంటున్నారు. సో ఇలానే లైఫ్లో ప్రతి దానికి మీరు ప్రైస్ పే చేయాలి. Number 6, be time rich. Money earn చేయడానికి అల్టిమేట్ బెనిఫిట్ మీ దగ్గర టైం ఉండడం. మనీ మీ టైం పైన కంట్రోల్ ఇస్తుంది. ఎవరి టైం పైన అయితే కంట్రోల్ ఉంటుందో వాళ్ళు చాలా హ్యాపీ ఉంటారు. సో డైరెక్ట్గా ఆర్ ఇండైరెక్ట్గా మనీ మనకి హ్యాపీనెస్ ఇస్తుంది. ఎప్పుడైతే మీ దగ్గర కంట్రోల్ ఉంటుందో, ఈ రోజు ఏం చేయాలి, ఈ టైంకి ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలన్న కంట్రోల్ మీ హ్యాండ్స్లో ఉంటుంది. సో that మీరు ఫోర్స్ఫుల్గా 9 to 5 work చేయాల్సిన అవసరం ఉండదు. Number 7, luxury is normal. మీరు ఏదైనా thing or car show off చేయడానికి తీసుకోవాలనుకుంటే గుర్తుంచుకోండి, పీపుల్ మిమ్మల్ని చూసి ఇంప్రెస్ అవ్వరు. పీపుల్ మిమ్మల్ని చూడరు, మీ కార్ని చూస్తారు. సో మీరు మీ వాల్యూ పెంచుకోండి. మీరు నడిచి వెళ్ళినా సైకిల్ మీద వెళ్తున్నా కానీ పీపుల్ మిమ్మల్ని నోటీస్ చేయాలి. మీ వాల్యూ కార్ వాల్యూ కన్నా చాలా ఎక్కువ ఉండాలని గుర్తుంచుకోండి. అండ్ మీ ఫైనాన్షియల్ సక్సెస్కి ఒక పర్ఫెక్ట్ రోడ్ మ్యాప్ కావాలనుకుంటే వెంటనే మాస్టర్ క్లాస్ని క్లిక్ చేసి చూడండి. గైస్, ఇది మీకు ఎన్నో నెలల కష్టాన్ని తగ్గిస్తుంది. 1 hour అని ఆలోచించి స్కిప్ చేయకుండా వెంటనే మాస్టర్ క్లాస్ చూడండి. మళ్ళీ మాస్టర్ క్లాస్లో కలుద్దాం. This is Lokesh and thank you so much for watching.